ఆర్మూర్ అసెంబ్లీ, నేడు ఆర్మూర్ అసెంబ్లీ ఎమ్మెల్యే టైగర్ మా రాకేష్ అన్న గారి జన్మదినం సందర్భంగా వారికి ఆర్మూర్ పట్టణ బీజేపీ తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా రాకేష్ అన్నటువంటి వ్యక్తి ఆయుర ఆరోగ్యాలతో 100 సంవత్సరాలు కలకల మంచిగా జీవించి ఉండాలని చెప్పని మనసారా కోరుకుంటున్నాము. ఎందుకంటే తన హృదయం చాలా గొప్పది. మరి పేద వారికి సాయం చేయాలని చెప్పే దృఢ సంకల్పంతో పెద్ద మెజారిటీతో గెలిచిన వ్యక్తి. మరి ఉదాహరణకు నేను ఒకటి విషయం చెప్తున్నా, ఆర్మూరు పట్టణంలో బాలికల హై స్కూల్ అని చెప్పి అంటే గొప్ప సంఖ్య ఉన్న హై స్కూల్, 700 మంది విద్యార్థులు చదువుకున్న ఈ స్కూల్లో కనీస మౌలిక వసతులు లేకుండే, ఒక్క బాత్రూమ్ ఉండే 700 మంది విద్యార్థినులకు. అది చెలించి తన హృదయం కరిగిపోయి ఆ స్కూల్ని దత్తత తీసుకొని దాదాపు 40 నుంచి 50 లక్షల వరకు ఖర్చు చేసి సొంత ఖర్చులతో మంచి పాఠశాలగా బాత్రూమ్లు కట్టించి, డైనింగ్ టేబుల్ కట్టించి, డైనింగ్ సెక్షన్ కట్టించి, మరి విద్యార్థులు భోజన సౌకర్యాల కోసం షెడ్ వేయించి, మరి స్కూల్ బిల్డింగ్ మొత్తం కలర్ వేయించి, ఫ్యాన్లు పెట్టించి, లైట్లు పెట్టించి అటువంటి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆర్మూరు పట్టణం కాకుండా నందిపేట మండలంలో కానీ వివిధ మండలంలో కానీ ఇటువంటి పేదలకు ఏదైతే అందుతుందో సౌకర్యాలు లేని వాటికి తొందరగా స్పందించి ఇటువంటి కార్యక్రమాలు పేదల కోసం చేయడం జరుగుతుంది. కాబట్టి అతను ఏదైతే మా ఎమ్మెల్యే గారు ఆయురారోగ్యాలతో 100 సంవత్సరాలు జీవిస్తే అది మేము సంతోషంగా మాకు ఉంటుందని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అభివృద్ధి ప్రదాత, నిత్యం ప్రజల గురించి ఆలోచించే ఎమ్మెల్యే నేడు తన బర్త్డే శుభ సందర్భంగా ఈరోజు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో బర్త్డే సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది. నిండు మనసుతో వారికి మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. నిత్యం వారు గెలిచిన తర్వాత ఎప్పుడూ ప్రజా సంక్షేమమే అభివృద్ధిగా ఆలోచన చేస్తూ పార్టీ అభివృద్ధి విషయాలు అంటే ఇటు ప్రజా సంక్షేమం, అటు పార్టీ రెండు జోడెద్దు బండిలా వారు తీసుకెళ్తా ఉన్నారు. అటు పార్టీ అభివృద్ధిలో కూడా కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. వారు గెలిచిన తర్వాత సంబంధిత మంత్రుల చుట్టూ ఈరోజు గల్లీ నుంచి పడితే ఢిల్లీ వరకు ఎక్కని కడప లేదు, తొక్కని మెట్టు లేదన్నట్టు వారు నిత్యం ప్రజల గురించి ఆలోచించే చేస్తూ ఉన్నారు. కాబట్టి నిండు నూరేళ్లు సుఖ సంతోషం, సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.